గంగాధర్ చేసిన దీక్ష మధ్యలో ఆగిపోవటంతో గంగ ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక గంగనే దగ్గరుండి ఆ బాధ్యతనైతే తీసుకుంటుంది. ఇక గంగ అయితే గంగాధర్ లాగా స్వామి మాల వేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న పాండు, శ్రీలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి మాత ఇది, మీరు ఇలాంటి మాల వేయడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే నా భర్త మా అత్తయ్య గారికి బాగుండాలి అని చెప్పి మాల వేశారు. ఆ మాల కాలుకి దెబ్బ తగలడంతో మధ్యలోనే ఆగిపోయింది. అందుకే ఆ భర్త భార్య అంటే అర్ధాంగి అంటారు కదా, నేను అతనిలో సగం భాగాన్ని, అందుకే అతని బాధ్యతలు, అతని బాధలు, బరువులు అన్నీ కూడా నాకు ఉంటాయి. అందుకే నేను అతని బాధ్యతని పూర్తి చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే పాండు, శ్రీలక్ష్మి అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అయితే ఈ విషయం గంగాధర్కి చెప్తే చాలా సంతోషిస్తాడు కదా గంగా అని చెప్పి పాండు అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగా అయితే లేదు చెప్పవద్దు అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న శ్రీలక్ష్మి అయితే ఏంటి గంగా నువ్వు, కొందరు గోరంత చేసి కొండంత చెప్పుకుంటారు, కానీ నువ్వు కొండంత చేసినా గోరంత కూడా చెప్పుకోవటం లేదు అని చెప్పి అంటుంది. అది విని గంగ అయితే పర్వాలేదు మాత, మీ దారిన మీరు వెళ్ళండి, నేను దీక్ష చేసుకోవాలి అని చెప్పి అంటుంది. దాంతో శ్రీలక్ష్మి, పాండు అక్కడి నుండి వెళ్ళిపోతారు. If you like this video please like, share and subscribe friends.